ఇప్పటి వరకు కూడా చరిత్రలో కని విని ఎరుగని ఒక చారిత్రాత్మక విషయం అయితే వెలుగులోకి వచ్చింది. అదేమిటి అంటే, ఇప్పటి వరకు కూడా ఏ సీఎం నోట్లో నుండి కూడా ఉప ముఖ్యమంత్రి పేరు అన్నిసార్లు పలికారా అంటే, చాలామంది చెప్తున్న మాట ఏమిటి అంటే, అరే మామూలు మంత్రులైనా జనరల్గా ఏదైనా మంచి పని చేస్తే చేశారు అని చెప్పి అది కూడా ఆ సందర్భానికి చెప్పి వదిలేస్తారు తప్ప స్టేజీల మీద పదే పదే 10 సార్లు చెప్పరు. కానీ ఇక్కడ సాక్షాత్తు సీఎం Chandrababu నాయుడు గారి నోట్లో నుంచి Pawan Kalyan పేరు వచ్చింది. అది ఏమిటి అంటే, పేదల కోసం సేవ అనే కార్యక్రమంలో భాగంగా ఏలూరు జిల్లాలో పర్యటించిన ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు ఒక సభలో ఏం మాట్లాడారు అంటే, Pawan Kalyan చెప్పింది వాస్తవం, 15 ఏళ్లు గనక మీరు మాకు అవకాశం ఇస్తే ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తాం అంటూ Pawan Kalyan ఫోటో ముందు పెట్టి ఒక 15 ఏళ్లు మరో 15 ఏళ్లు మాకు అవకాశం ఇవ్వండి అని అడుగుతున్నారు అంటే Pawan Kalyan మేనియా ఏంటి అనేది తెలుస్తుంది, Pawan Kalyan పవర్ ఏంటో తెలుస్తుంది. డిప్యూటీ సీఎం పదవికి వన్నె తెచ్చిన ఒకే ఒక వ్యక్తి ఎవరయ్యా అంటే డిప్యూటీ సీఎం Pawan Kalyan అని చెప్పడంలో అతిశయోక్తి లేదనే చెప్పొచ్చు. ఎందుకంటే జనరల్ గా ఒక వ్యక్తి ఒక మంచి పని చేస్తే ఒక మంచి పనే చేశారు అని చెప్పొచ్చు. కానీ డిప్యూటీ సీఎం హోదాలో ఆయన చెయ్యలేని పని, చెయ్యని పని ఏమైనా ఉందా అంటే ఒక్కటి కూడా లేదు. చీకటి జీవితాల్లో వెలుగులు నింపారు. అట్లాగే చదువుకోలేని పిల్లలకు చదువు అందిస్తున్నారు, వృద్ధులకు పింఛన్లు కూడా అందిస్తున్నారు. పిఠాపురం పీఠాధిపతి అని ఏ విధంగా విమర్శించారో నిజంగా పిఠాపురానికే పీఠాధిపతి అనేక రంగాల్లో పిఠాపురాన్ని ఆదర్శ జిల్లాగా తీర్చిదిద్దబోతున్నారా అంటే ఎస్, ఎమ్మెల్యే అంటే పిఠాపురం ఎమ్మెల్యే లాగా ఉండాలి అంటూ సాధారణంగా తన పక్కనున్న ఎమ్మెల్యేలతో పాటు మంత్రులకు కూడా దిశానిర్దేశం చేస్తున్నారా? సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పేరు చెప్పటం అనేది చరిత్రలో ఇంతవరకు లేదు అనే మాట అతిశయోక్తి కాదేమో బహుశా.